ఇటీవల కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు వార్షిక బడ్జెట్లో దళిత ఆదివాసీలకు మొండి చేయి చూపించింది. నరేంద్ర మోడీ నిరంతరము మాట్లాడుతూ ఉన్నట్లు సబ్కా సాత్ సబ్కా వికాస్ అనే నినాదానికి తిలోదకాలు ఇచ్చింది. మధ్యతరగతి ప్రజానీకానికి తీవ్ర నిరాశను మిగిల్చడమే మాత్రమే కాకుండా ఆర్థిక సమానత్వాన్ని సాధించాల్సిన ఈ బడ్జెట్లో సమానత్వం అనేది నినాదంగా మాత్రం మార్చినట్లు ఈ లెక్కలు మనకు తేటతెల్లం చేస్తూ ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వ వార్షిక బడ్జెట్ మొత్తం బడ్జెట్ మనం గమనిస్తే యాభై ఒక్క లక్ష ఎనభై తొమ్మిది వేల నూట నలభై నాలుగు కోట్లు. ఇందులో central sector schemes, central sector sponsor schemes కింద డెవలప్మెంట్ కోసం కేటాయించిన నిధులు పద్నాలుగు లక్షల అరవై నాలుగు వేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది కోట్లు కేటాయించారు. ఈ యొక్క డెవలప్మెంట్ ఫండ్లో నుండి జనాభా నిష్పత్తి ప్రకారం ఎస్సీలకు నీతి ఆయోగ్ గైడ్లైన్స్ ప్రకారం కేటాయించాల్సిన నిధులు రెండు లక్షల పద్నాలుగు వేల నూట తొమ్మిది కోట్లు కేటాయించాల్సి ఉండగా, కానీ వారు ఇచ్చింది లక్ష అరవై ఐదు వేల నాలుగు వందల తొంభై మూడు కోట్లు మాత్రమే. అనగా జనాభా నిష్పత్తి ప్రకారం నిధులు కేటాయించలేదు. వీటితో పాటు కేటాయించిన లక్ష అరవై ఐదు వేల నాలుగు వందల తొంభై మూడు కోట్లలో నేరుగా ఎస్సీలకు ఉపయోగపడే పథకాలు నలభై ఆరు వేల నూట తొంభై రెండు కోట్లు మాత్రమే. అంటే లక్ష అరవై ఐదు వేల నాలుగు వందల తొంభై మూడు కోట్లలో నలభై ఆరు లక్షలు మాత్రమే, నలభై ఆరు వేల కోట్లు మాత్రమే ఉపయోగపడుతున్నాయని అంటే మిగతా పథకాలు సాధారణ పథకాలకు దారి మళ్లించేశారు. ఆదివాసీలకు కూడా లక్ష ఇరవై నాలుగు వేల కోట్లు కేటాయించారు. అందులో వారికి ఇవ్వాల్సినటువంటి నిధులు ఇవ్వకుండా నలభై ఒక్క వేల ఏడు వందల ముప్పై కోట్లు మాత్రమే నేరుగా ఉపయోగపడే పథకాలు కేటాయించారు. అనగా అక్కడ కూడా సాధారణ పథకాలకి, ఎస్టీలకు ఉపయోగపడిన పథకాలకి అత్యధికంగా నిధులను మళ్లించినట్లు మనకు కనిపిస్తూ ఉంది. దీని వలన ఎస్సీ ఎస్టీలు తీవ్రమైన అన్యాయానికి గురవుతూ ఉన్నారు. లక్ష అరవై ఏడు వేల తొమ్మిది వందల పదిహేడు కోట్లు ఎస్సీలు నష్టపోతూ ఉన్నారు. ఆ ఎనభై వేల ఆరు వందల డెబ్బై కోట్లు ఎస్టీలు నష్టపోతూ ఉన్నారు. కాబట్టి ఈ బడ్జెట్లో దళిత ఆదివాసీల ఆర్థిక సమానత్వం అనేది అదొక నినాదంగా మాత్రమే మిగిల్చారు. అన్నింటికంటే బాధాకరమైన విషయం, ఎస్సీ ఎస్టీలు ఉన్నత విద్య చదువుకోవడానికి పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్లు అనే నిధులు చాలా అవసరం. ఈరోజు గమనించినట్లయితే ఆరు వేల మూడు వందల నలభై తొమ్మిది కోట్లు మాత్రమే ఎస్సీలకు పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్ల కింద నిధులు కేటాయించారు. అవి గత నిధుల కంటే చాలా తక్కువ నిధులు అనేది ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఎస్సీ ఎస్టీలపై అత్యాచారాలు రోజు రోజుకు పెరుగుతూ ఉన్నట్లు నేషనల్ క్రైమ్ రిపోర్ట్ బ్యూరో లెక్కలు చెప్తూ ఉంది. రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో ఎనభై ఎనిమిది వేల సారీ యాభై ఎనిమిది వేల కేసులు నమోదయ్యాయి. లక్షల్లో కేసులు కోర్టుల్లో పెండింగ్లో ఉన్నాయి. నిరంతరం అట్రాసిటీస్ పెరుగుతూ ఉంటే దానికి తగినట్టుగా నిధులను కేటాయించకుండా ఐదు వందల యాభై కోట్లు మాత్రమే ఇచ్చి చేతులు దులుపుకోవడం ప్రభుత్వానికి దళితుల మీద, ఆదివాసీల మీద, అట్రాసిటీ చట్టం మీద ఉన్న సవత్తలి ప్రేమ మనకు కనిపిస్తూ ఉంది. వీటితో పాటు నేషనల్ సఫాయి కర్మచారి డెవలప్మెంట్ కార్పొరేషన్ గత సంవత్సరం వాళ్ళకి పది పది కోట్లు కేటాయిస్తే ఈసారి సున్నా కోట్ల కేటా కేటాయింపులు చేశారు. అంటే నిధులు అనేది పూర్తిగా లేవు వాళ్ళకి. అంతేకాకుండా ఆ ఎస్సీ డెవలప్మెంట్ ఫైనాన్స్ కార్పొరేషన్కి గత సంవత్సరం వాళ్ళు ఇరవై కోట్లు దగ్గర కేటాయిస్తే ఈ సంవత్సరము నిధులు కూడా దానికి కేటాయించడం మానేశారు. అంటే ఎస్సీ ఎస్టీల అభివృద్ధి ఎలా సాధ్యపడుతుందో ఈ బడ్జెట్లో మనకి కళ్ళ ముందు కనబడుతూ ఉంది. వీటన్నింటితో పాటు ప్రిమిటివ్ వల్నరబుల్ ట్రైబల్ గ్రూప్స్ ఉన్నాయి. గతంలో వాళ్ళకి రెండు వందల యాభై ఆరు కోట్లు కేటాయించారు, కానీ ఈ సంవత్సరం ఇరవై కోట్లు మాత్రమే కేటాయించారు. దీని వలన ఆ దళిత ఆదివాసీల యొక్క ఆర్థిక అభివృద్ధి కుంటుపడిపోయే ప్రమాదం కనిపిస్తుంది. కేంద్ర ప్రభుత్వం తక్షణమే దళిత ఆదివాసీలకు ఏవైతే ఇస్తున్న నిధులు ఉన్నాయో వీటిని రివైజ్ చేసి రివైజ్డ్ బడ్జెట్లో పెట్టాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేకంగా పదిహేను వేల కోట్లు ఇచ్చామంటున్నారు. అది వరల్డ్ బ్యాంక్ నుంచి అప్పు నుంచి సహాయం చేస్తున్నారు. అది కూడా అప్పు మాత్రమే. ఒక్క అమరావతి అభివృద్ధికి సంబంధించిన నిధులు తప్ప ఎక్కడ కూడా మనకు అంకెలు కనబడవు. హామీల బడ్జెట్గానే మిగిల్చారు. సో దీనివల్ల ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదాని ప్రస భూసే పెట్టలేదు, స్టీల్ ప్లాంట్కి సంబంధించిన ప్రస్తావన లేదు, కడప స్టీల్ ప్లాంట్ ప్రస్తావన లేదు. ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి కూడా ఈ కేంద్ర బడ్జెట్ అన్యాయం చేస్తుందని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాం.